చంద్రబాబు నాయుడు గారి సంవత్సర పాలన, అంటే బాబు గారి నేతృత్వంలోని కూటమి సంవత్సరం పాలన ఎలా ఉంది అనే దాని మీద నెటిజన్లు చాలామంది పోస్టులు పెడుతూ ఉన్నారు స్వచ్ఛందంగా. ఎలాంటి అసభ్యతకు చోటు లేకుండా మీకు నచ్చినవి నచ్చని అంశాలు రాసుకుంటూ రండి అని. సరే, ఎవరెవరి అభిప్రాయాలు ఎవరెవరి పరిశీలనలు వాళ్ళు రాసుకుంటూ వెళ్తున్నారు. కానీ మొత్తం మీద ఒక పోస్టు అంటే ఒక టెక్స్ట్ అయితే చాలా ఎక్కువ వైరల్ అవుతూ ఉంది. అది ఎవరు రాశారో తెలియదు కానీ ఫేస్బుక్లో పోస్టుల రూపంలో ఉంది, వాట్సాప్ గ్రూపులలో తిరుగుతుంది, చాలా ఎక్కువ సర్క్యులేట్ అవుతూ ఉంది. సోర్స్ ఎవరు రాశారన్నది నా దగ్గర సమాచారం లేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయింది కదా, మీకు నచ్చిన అంశాలు ఏంటి, నచ్చని అంశాలు ఏంటి అని. నచ్చినవేమో అందరికీ అందుబాటులో నాణ్యమైన మద్యం అట, సిబిఎస్ఈ సిలబస్ రద్దు చేయడం అట, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయాలనుకోవడం అట, అమరావతిలో మరో 40,000 ఎకరాలు తీసుకోవడానికి నిర్ణయం తీసుకోవడట, అప్పులు తీసుకోవడంలో రికార్డు సృష్టించడం అట. ఇవన్నీ నచ్చినవట. సెటైరా. అప్పులు తీసుకోవడంలో రికార్డు సృష్టించడం అట, పోలవరాన్ని ఎత్తు తగ్గించడం అట, 50,000కు పైగా బెల్ట్ షాపులు తెరిచి ఉపాధి కల్పించడం అట. గొప్ప ఉపాధిలేండి. అది ఎక్కువ ట్రాన్స్పోర్ట్ ధరకే ఉచిత ఇసుక ఇవ్వడం, అతి ఎక్కువ ట్రాన్స్పోర్ట్ ధరకే ఉచిత ఇసుక ఇవ్వడం. మీకు అర్థమైందా? అదేదో సినిమాలో అంటారే, ఆ ఇంట్లో అందరూ పేదోళ్ళే, వాళ్ళ ఇంట్లో ఉన్న తోటమాలి పేదోళ్ళే, పాపం వాళ్ళు ఏసీ కార్లో వెళ్తే తినే తిండి కూడా లేకపోతే చికెన్ బిర్యానీ తింటూ ఉంటారని ఒక పిల్లోడు చెబుతుంటాడు. అటు అనిపించింది నాకు ఇది చూడగానే. అతి ఎక్కువ ట్రాన్స్పోర్ట్ ధరకే ఉచిత ఇసుక ఇవ్వడం, లోకేష్ చెప్పినట్లు 104 హామీలు పూర్తిగా అమలు చేసేయడం, లా అండ్ ఆర్డర్ని చాలా బ్రహ్మాండంగా అదుపులో పెట్టడం, ఇది బ్రహ్మాండంగా ఉందిలేండి. మత సామరస్యాన్ని కాపాడడం, అబ్బే ఆంధ్రప్రదేశ్లో మతం అనే మాట వినిపించడం లేదు. చాలా చాలా అద్భుతంగా ఉన్నారు నాయకులు. ఇటువంటి అబ్బే మతం అని ముచ్చట్లేదు, కరెక్టే. కొండలను చదును చేయడం, రూపాయికి ఎకరాలు ఎకరాల భూములు ఇచ్చేయడం, జిఎస్టీ వసూళ్లలో ఆంధ్రప్రదేశ్ మైనస్లో ఉండడం, హైదరాబాద్ నుండి ముగ్గురు అప్ అండ్ డౌన్ చేయడానికి హెలికాప్టర్లు కొనుగోలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం, కొనేశారు. ప్రత్యేక హోదా, విభజన హామీలు, విశాఖ ఉక్కు ఒకదానితో ఒకటి పోటీ పడడం, కరెంటు కోతలతో ఆసుపత్రిలో రోగుల అవస్థలు, ఉద్దానంలో కిడ్నీ రోగుల కష్టాలు, మెగా డిఎస్సిని అమలు చేసి అందరికీ పోస్టులు ఇచ్చేసి ఉండడం, ఈ అన్ని అంశాలు అంట వీళ్ళకి నచ్చినవట. నచ్చనివి ఏంటంట, ఇంకా ఏ ఒక్కరిని కూడా ప్రతిపక్ష నాయకుల్ని అరెస్ట్ చేయకపోవడం అంట. ఎవరు రాశారో తెలియదు కానీ ఇంకా చాలా ఉన్నాయి. ఆరోగ్యశ్రీని 25 లక్షలకు పెంచారు. ప్రతి 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 ఇచ్చేశారు. ఉచిత మహిళలు బస్సు ఎక్కి చంద్రబాబు నాయుడు గారి వీడియో చూపెడుతున్నారు. ఎవరు కనుక రూపాయి టికెట్ తీసుకోవడం లేదు, ఎవరు టికెట్ ఎక్కడా తీసుకోవడం లేదు. రైతు భరోసా వద్దు వద్దు అంటున్నా రైతులకు అకౌంట్లో వద్దు వద్దు, మాకు అన్నీ బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి మాకు ప్రభుత్వ సేవలన్నీ, మాకు వద్దన్నా కనుక రైతు భరోసా అకౌంట్లో వేసేస్తున్నారు. చాలానే అంశాలు ఉన్నాయి కదా. ఓ 33,000 మంది మహిళలను వాలంటీర్లు అమ్మేస్తే 32,999 మంది ఇచ్చినట్టున్నారు, ఇంకొకరేమో బ్యాలెన్స్ ఉన్నట్టున్నారు. ఇట్లాంటివి ఉన్నాయి, దీనికి యాడ్ చేయాలి టెక్స్ట్కి. అట్లాంటివన్నీ ఇంకేమన్నా ఉన్నాయా? అమ్మ వాలంటీర్లకు 10,000 ఇచ్చేశారు కదా. వాలంటీర్లకు 10 ఒక ఆయన చెప్పారు, అమ్మ మంత్రులు చెబుతూ ఉన్నారు వాలంటీర్లను తీసేస్తామని, నేను మీకు అన్నగా మాటిస్తున్నానమ్మా, మీకు 10,000 రూపాయలు ఇప్పించే బాధ్యత నాది, నేను తీసుకుంటాను. ఇచ్చేసినట్టున్నారు, 10,000 ఇచ్చేసినట్టున్నారు, 10,000 ఖచ్చితంగా ఇచ్చేసినట్టున్నారు. ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, 3 గ్యాస్ సిలిండర్లు వచ్చేసినాయి, 3 గ్యాస్ వచ్చినాయి, 3 గ్యాస్ సిలిండర్స్ వచ్చేసే ఉంటాయి. ఇంకేమైనా ఉందా? నిరుద్యోగ భృతి ఇస్తున్నారు 3,000 ఇస్తున్నారు. ఇంకేమైనా ఉన్నాయా? ఇంకా 140 హామీలు పైనే ఉన్నాయి, అన్నీ అమలు చేసేసారు, 70-80% చేసేసారు. ఇంకొక 20% ఏమన్నా ఉన్నాయా? అదిగానే అయిపోతాయి ఇప్పుడు నెక్స్ట్ ఒక 2 నెలలు. సో అవే అంట నచ్చనివి నచ్చనివి అని.